ఈ యొక్క రెండు గోత్రాలు అంటే యూదావారు దేవుని ఎడల భయభక్తులు కలిగి ఉన్నారు. ఎలాగున్నారంటండి? దేవుని ఎడల భయభక్తులు కలిగి ఉన్నారు. మరి 10 గోత్రాల వారికి, మరి ఈ 10 గోత్రాల వారు దేవునికి ఏమైనా అయిష్టలు అంటారా? దేవునికి అయిష్టంగా వారు బ్రతుకుతున్నారా అనంటే కాదు. బైబిల్ చెప్తుంది, దేవుడు లోకమును ఎంతో ప్రేమించును, కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వానందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించెను. అంటే ఏం చేయాలంటే వీళ్ళందరూ నిత్య జీవం పొందాలి. 10 గోత్రాల వారు నిత్య జీవం పొందాలి, 2 గోత్రాల వారు నిత్య జీవం పొందాలి. ఈ ప్రపంచంలో ఉన్నటువంటి నీవు నేను మనమందరము కూడా ఏం పొందుకోవాలంటండి? నిత్య జీవాన్ని పొందుకోవాలి. దేవుడు పక్షపాతి కాదు. దేవుడు ఎవరు?